హాయ్ ఫ్రెండ్స్, టుడే మీ ముందుకైతే మా బాబు 21st వీడియోతో అయితే వచ్చాను. సో ఫైనల్గా అయితే మా బాబు 21st అయితే వచ్చేసింది. ఇంకా తొట్టికైతే మేము చిన్నగా ఇలా డెకరేషన్ అయితే చేసాము. ఈ ఉయ్యాల అప్పుడైతే మా పెద్ద పాప అప్పుడు తీసుకున్నదండి. ఇంకా ఇప్పుడైతే మా బాబు కోసం యూజ్ అయింది. ఇంకా పాప అప్పటి నుంచి అలాగే దాచిపెట్టాము. ఇంకా బాబుకి అవుతుంది కదా, నెక్స్ట్ ఎవరు వచ్చినా ఈ ఉయ్యాల వాళ్ళకే అన్నట్టు మేమైతే దాన్ని దాసాము. మా పాప అయితే ఉయ్యాల్లో వేసాము, బట్ తనైతే ఎక్కువ రోజులు పడుకోలేదు. ఇంకా మా బాబు ఏం చేస్తాడో చూడాలి. హాస్పిటల్లో ఉన్నప్పుడైతే అక్కడ వాళ్ళు ఇచ్చిన ఉయ్యాల్లో అయితే బాగా చక్కగా పడుకున్నాడు. ఇంకా ఈ ఉయ్యాలు ఏం చేస్తాడో చూడాలన్నమాట. ఇంకా మార్నింగ్ టైం పుట్టాడు కదండి మా బాబు, నైట్ టైం అయితే అస్సలు పడుకోవట్లేదు నైట్ మొత్తం. ఇంకా మాకైతే జాగారమే చూపిస్తున్నాడు అనమాట. ఇలాంటి చిన్న చిన్న మెమొరీస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా మా ఏరియాలో ఉన్న వాళ్ళు వచ్చి మా బాబునైతే ఆశీర్వదించి ఇంకొక చిన్న పాట అయితే పాడారు. సో ఈ వీడియో చూస్తున్న మీరు కూడా మా బాబునైతే ఆశీర్వదించండి. మా ఫ్యామిలీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా బాబు ఎలా ఉన్నాడో కూడా మీరు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను.